దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాటలివి. ఇప్పటి వరకు 9 అవతారాల్లో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చారు. ప్రస్తుతం నడుస్తున్న కలియుగ యుగంలోనూ పాపాలు పెరిగిపోయాయి. దీంతో ఈ కలియుగ యుగంలో స్వామి దర్శనమిచ్చే 10వ అవతారమే kalki అని పురాణాలు చెప్తున్నాయి. హిందూ మతంలో సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం మరియు కలియుగం అనే 4 యుగాలు ఉన్నాయని నమ్ముతారు. ఈ 4 చక్రాలు మన క్యాలెండర్ నెలల మాదిరిగానే తిరుగుతాయి. ప్రస్తుతం నడుస్తున్న కలియుగం చివరిలో విష్ణువు kalki అవతారాల్లో భూమిపైకి వస్తాడని శ్రీమద్ భాగవతం పేర్కొంది. kalki అవతారం ఎప్పుడు వస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముందుగా యుగాల గురించి తెలుసుకోవాలి. వేదాలను అనుసరించి యుగాలు 4. అందులో మొదటిది సత్యయుగం. దీనిని కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో గడిపారు. అకాల మరణాలుండవు. రెండోది త్రేతాయుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణ సంహారం చేసి ధర్మ సంస్థాపన చేస్తాడు. ఇందులో ధర్మం 3 పాదాలపై నడిచింది. మూడోది ద్వాపర యుగం. భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇందులో ధర్మం 2 పాదాలపై నడిచింది. నాలుగోది ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం. ఇది మొత్తం 4,32,000 సంవత్సరాలు. హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధారంగా గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం 3102 BC ఫిబ్రవరి 18 అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైందని చెబుతారు. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారం చాలించడంతో ఇది మొదలైనట్లు పరిగణిస్తారు. ప్రతి యుగంలోనూ 4 పాదాలుంటాయి. కలియుగంలోనూ అంతే. ప్రస్తుతం మన ప్రథమ పాదంలో ఉన్నాం. మన నిత్య పూజ విధానంలో వచ్చే సంకల్పంలోనూ కలియుగే ప్రథమ పాదే అని స్పష్టంగా చెప్పారు. కలియుగం చివరి పాదంలో kalki రూపంలో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తారని వ్యాస మహర్షి చెప్పినట్లు మన గ్రంథాలు చెప్తున్నాయి. భాగవతం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ప్రకారం కలియుగం అంతమవుతుందని వింటూ ఉంటాం. కలియుగాంతం గురించి కొన్ని సినిమాలు వచ్చాయి, కొన్ని కథలు, పురాణ గాథలు ఎన్నో ఉన్నాయి. ఈ యుగం అంతమైతే భూమి మీద మనుషులు మనుగడ ఉండదని వివరిస్తోంది. అయితే ప్రపంచంలోని కొన్ని దేశాలు ఇప్పటికే అంతమయ్యాయని చెప్తూ ఉంటారు. అయితే వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికీ కొన్ని సంకేతాలు కలియుగాంతాన్ని సూచిస్తున్నాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కలియుగం అవతరించే సమయం దగ్గరలోనే ఉందని, జరుగుతున్న పరిణామాలే అందుకు కారణమని వివరిస్తున్నారు. అయితే కలియుగాంతాన్ని హెచ్చరించే ఆశ్చర్యకర సంకేతాలు, కలియుగాంతంలో చోటు చేసుకునే పరిణామాలపై కొన్ని అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే, కలియుగాంతం సమయంలో మనుషుల తీరులో చాలా మార్పులు కనిపిస్తాయి. మనుషులకు మతం, యథార్థం, సహనం, శుభ్రత, దయ, ఆయుష్, శారీరక శక్తి, జ్ఞాపక శక్తి వంటివన్నీ రోజు రోజుకి తగ్గిపోతాయి. ఇవన్నీ కలియుగాంతాన్ని సూచించే పరిణామాలే. కలియుగాంతంలో సంపదకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
సత్ప్రవర్తన, మంచి గుణాల కంటే సంపదకి ఎక్కువ విలువనిస్తారు. సంపన్నుల న్యాయం, చట్టాన్ని నడిపిస్తారు. కరువు, అధిక పన్నుల భారం తీవ్రంగా బాధపడతాయి. ఆకులు, మాంసం, తేనె, పండ్లు, పూలు, గింజలు తినడం అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. కరువు కాటకాలతో అల్లాడిపోవాల్సి వస్తుంది. అయితే అసలు కలియుగం ఎలా అంతమవుతుంది, ఎవరి చేతుల్లో కలియుగం అంతమవుతుంది అన్న విషయానికి వస్తే భగవద్గీత ప్రకారం కలియుగం ఒక వ్యక్తి, ఒక అవతారం చేతిలో అంతమవుతుంది. అంటే కలియుగం కలికి అవతారంలోని విష్ణువు చేతిలో అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్కి చెందిన సంబాల్ గ్రామంలో కలికి జన్మిస్తాడు. కలియుగంలో అవతరించే కలికి చాలా శక్తివంతమైన, తెలివైన, ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తి. భూమిపై విష్ణువు చివరి అవతారమైన కలికి అత్యంత శక్తివంతమైనది. కేవలం ఆలోచన ద్వారానే ఆయుధాలు, వాహనాలను తన కన్నుల ముందు తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటాడు కలికి. తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాడు కలికి. తన కోపం వచ్చినప్పుడు చర్మం రంగు డార్క్ గా మారిపోతుందట. కలికి పసుపు రంగు బట్టలను మాత్రమే ధరిస్తాడు. భూమి మీద పాపాలు, పావులు భరించలేని స్థాయికి చేరుకుని ప్రపంచమంతా కాకా వికలం అయిపోతున్న సమయంలో కలికి అవతరించి కలియుగాన్ని అంతం చేస్తాడని పురాణాలు చెప్తున్నమాట. ఆయన అవతరించారన్నందుకు గుర్తు ఏంటంటే పావులందరికీ భగంధర వ్యాధి వచ్చి రక్తం కారుతూ పురుగుల్లా రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి. ప్రజలను హింసించి అధికార గర్వంతో బ్రతుకుతున్న ప్రభువులు పాలకులను అంతం చేయడానికి శ్వేతశ్వాన్ని ఎక్కి కషాయ పతాకం ధరించి కలికి దుష్ట శిక్షణ చేపట్టి ధర్మ సంస్థాపన చేసి అవతారం చాలిస్తాడు.